దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ నా వందనాలండి. ఉదయకాల సమయమున చిన్న ప్రార్థన చేసుకుందాము. అందరూ విశ్వాసంతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసంతో ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు మనలను కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు ముందుగా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచినందుకు ప్రభువా నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను నా ప్రభువా. ఈ దినము చూడలేక తండ్రి మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచివారము, నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా ఈ విధముగా జీవించే కృపను, ధన్యతను మాకు అనుగ్రహించినందుకు నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభువా. నీవు ఇచ్చినటువంటి సమయమును సద్వినియోగం చేసుకుని తండ్రి నీ పాదముల చెంత మొరపెట్టే కృపను, ధన్యతను దయచేయండి అయ్యా. మా దేశము కొరకు, మా దేశ ప్రజల కొరకు తండ్రి నిత్యము కూడా నీ పాదముల చెంత మొరపెట్టే కృపను, ధన్యతను నాయన మాకందరికీ దయచేయండి దేవానికి స్తోత్రములు నా ప్రభువా. ఈ సమయమున తండ్రి దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను దేవా. మీరు దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యముతో నింపండి. నీ కాపుదల, నీ భద్రత దయచేయండి. వారి త్రాగే పాలల్లో నీ కృపను దయచేయండి ప్రభువా. నాయన ప్రతి బలహీనత నుంచి విడిపించండి, దృష్టిని దూరపరచమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. బాలింతలకు ఆరోగ్యము దయచేయండి ప్రభువా. వారి పట్ల నీ కృపను దయచేసి వారి ప్రతి అవసరతను, అక్రతను నీ నామములో తీర్చండి దేవానికి స్తోత్రములు ప్రభువా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ దయలో, మనుషుల దయలో బిడ్డలు వర్ధిల్లటానికి సహాయం చేయండి. వారి చదువుల్లో తగిన జ్ఞానాన్ని దయచేయండి అయ్యా. నాయన నీ సమయోచితమైన జ్ఞానమును దయచేసి నడిపించండి. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువైతే అడగమంటున్నావు, ఇస్తానంటున్నావయ్యా. బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలన్నీ నీ యందే గుప్తములై ఉన్నవి ప్రభువా. బిడ్డలకు కావలసినటువంటి నీ పరిపూర్ణమైన జ్ఞానమును దయచేసి మీరే నడిపించండి దేవా. నేను ఏ దుష్టుడి కన్ను బిడ్డల మీద పడకుండగా నీ కాపుదల, నీ భద్రత దయచేయండి నా ప్రభువా. రాకపోకలందు దినదినము కూడా నీ కాపుదల, నీ భద్రత దయచేసి వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేయండి దేవా. నీకే స్తోత్రములు తండ్రి. యవనస్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. యవన బిడ్డలను బలపరచండి, స్థిరపరచండి దేవా. వారి యొక్క ఆలోచనలోను, తలంపుల్లోనూ, నడతల్లోనూ, క్రియల్లోనూ మీరే ఉండి నడిపించండి తండ్రి. నీ సమయోచితమైన జ్ఞానమును దయచేయండి ప్రభువా. వారు చేసే పనుల్లోనూ, వారు చేసే చదువుల్లోనూ ప్రతి విషయంలో కూడా సహాయం చేయండి దేవా. ఎంతోమంది ప్రభువా దూర ప్రాంతాల్లో చదువుచుండగా ప్రభువా నీ కాపుదల నీ భద్రత దయచేసి నాయన, వారి చుట్టూ నీ కంచి వేసి నాయన నీ దేవదూతలను కావలుగా ఉంచండి అయ్యా. రాకపోకలందు దినదినము కూడా నీ కాపుదల నీ భద్రత దయచేయమని నేను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా, నీకు స్తోత్రములయ్యా. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క చదువుల్లో సహాయం చేసిన దేవా, ఉద్యోగాలలో కూడా మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువా. ఎవరికి ఏదైతే అవసరమో సమస్తం ఎరిగిన దేవుడు ప్రభువా, వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చండి, సహాయం చేయండి దేవా. నీ గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు తండ్రి ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి దేవానికి స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీవు ఇచ్చినటువంటి ఉద్యోగాలను బట్టి నీకే స్తోత్రాలు ప్రభువా. వారు చేసే పనుల్లో తోడై ఉండండి ప్రభువా. నీ సమయోచితమైన జ్ఞానమును దయచేయండి ప్రభువా. నాయన అధికారుల పట్ల వారు ఏ విధముగా నడుచుకోవాలో ప్రభువా తగిన జ్ఞానాన్ని దయచేయండి దేవానికి స్తోత్రములయ్యా. దినదినము కూడా నా ప్రభువా వారి రాకపోకలందు నీ కాపుదలని భద్రత దయచేసి వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచండి దేవానికే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. ప్రతి విషయంలో కూడా మీరే తోడుగా నీడగా ఉండి నడిపించండి దేవానికి స్తోత్రములు ప్రభువా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క వివాహాలలో మీరే సహాయం చేయండి నా ప్రభువా. నాయన నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని తెలియజేస్తున్నారు ప్రభువా. వారి యొక్క ఒంటరి జీవితంలో మీరు ఉండండి, నడిపించండి నా ప్రభువా. దుష్టుని దూరపరచండి నా ప్రభువా. వారి చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచండి నా దేవా. మీరు ఎవరికి ఎక్కడ సిద్ధపరిచినారో బయలుపరచండి అయ్యా. తగిన ఆలోచన జ్ఞానము కలిగి ప్రతి ఒక్కరు కూడా నా ప్రభువా నిర్ణయాలు తీసుకోవటానికి సహాయం చేయండి నా ప్రభువా. వివాహాలలో కావలసినటువంటి ధన సహాయాన్ని కూడా మీరు అనుగ్రహించండి ప్రభువా. ఎవరికి ఏదైతే అవసరమో సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి మీరే సహాయం చేసి నడిపించండి. నీ కృపను దయచేయండి నా ప్రభువా. గర్భిణీ స్త్రీల గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. నాయన నీవు ఇచ్చినటువంటి గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. ఆరోగ్యం, బలము, శక్తిని ఇవ్వండి అయ్యా. వారి ప్రసవ దినములో తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు పడుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి అయ్యా. తల్లిని బిడ్డల్ని క్షేమముగా ఆరోగ్యముగా ఉంచమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను తండ్రి. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారిలో ఉన్న లోపాలను సరిచేసి తండ్రి, మూయబడినటువంటి గర్భాలను తెరిచి ప్రభువా నాయన వారి జీవితాల్లో సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించండి ప్రభువా. మీరే సహాయం చేయండి. హన్నాను జ్ఞాపకం చేసుకున్న తండ్రి, రెబ్కాను జ్ఞాపకం చేసుకున్న దేవా, నేను నీ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. నీ గొప్ప కార్యాలను జరిగించమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా, నీకే స్తోత్రములయ్యా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతోమంది కుటుంబాలలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక బ్రతుకుచున్న వారు ఎంతోమంది ఉన్నారు తండ్రి. వారి జీవితాలలో నెమ్మది, శాంతి, సమాధానము దయచేయండి అయ్యా. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి నా ప్రభువా. వారి కష్టాలు, సమస్యలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఏమైనప్పటికీ ప్రభువా వాటి నుంచి తొలగించి నాయన నీ నెమ్మదిని వారికి దయచేయమని అడుగుచున్నాను. దేవానికి స్తోత్రములయ్యా. భార్యాభర్తల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో నెమ్మది, సంతోషము దయచేయండి నా ప్రభువా. ఎంతోమంది విడిపోయి బ్రతుకుచుండగా నా ప్రభువా నాయన వారి పట్ల నీ గొప్ప కార్యాలు జరిగించండి నాయన. మూడు బారిన జీవితాలను చిగురింపచేసే దేవుడవు నీవే నా ప్రభువా. వారి కుటుంబాలను కట్టండి నా ప్రభువా. వారు మరలా కలిసి జీవించటానికి సహాయం చేయండి నా ప్రభువా. నీ గొప్ప కార్యాలు జరిగించండి. ప్రతి ఒక్కరి పట్ల నీ కృపను దయచేసి ప్రభువా నీ సహాయాన్ని వారికి అందించండి దేవా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. అనాథుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతోమంది నా ప్రభువా బాల్యంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకుని అనాథలుగా బ్రతుకుచున్న బిడ్డలున్నారు ప్రభువా. వారిపైన నీ జాలిని చూపండి అయ్యా, నీ దయని చూపండి, నీ కనికరం చూపండి నా ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామంలో తీర్చండి దేవానికి స్తోత్రాలు ప్రభువా. దిక్కులేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారిలో ఒంటరి అయిన వారిని 1000 మందిగా చేస్తానన్నావయ్యా. ఎన్నిక లేని వారిని బలమైన జనముగా చేస్తానన్నావు తండ్రి. వారి పట్ల నీ గొప్ప కార్యాలు జరిగించండి ప్రభువా. వారికి మీరే తోడుగా నీడగా ఉండి నడిపించండి నా ప్రభువా. వారి యొక్క ఒంటరి జీవితంలో మీరే సహాయం చేసి ప్రభువా మీరే కృప చూపండి, నీ దయ చూపండి, నీ కనికరం చూపమని వేడుకుంటున్నాను తండ్రి. బంధువుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరు తీర్చండి. వారి సమస్యలు, బాధలు ఏమైనప్పటికీ నీ నామములో తొలగించి నీ గొప్ప కార్యాలను జరిగించండి దేవా. స్నేహితుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చండి అయ్యా. రక్త సంబంధుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అవసరతలు, సమస్యలు ఏమైనప్పటికీ ప్రభువా నీ నామములో తీర్చి సహాయం చేయండి తండ్రి. నీకే స్తోత్రములు తండ్రి. బీదల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. బీదలైన మీరు ధన్యులు అంటున్నారు ప్రభువా. నీ ధన్యతను బీదలైన ప్రతి ఒక్కరికి దయచేసి ప్రభువా వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చి సహాయం చేయండి నా ప్రభువా. నీకే స్తోత్రములు తండ్రి. ఎంతోమందికి నా ప్రభువా నెమ్మది లేక వారి ప్రాణాలు తీసుకోవటానికి ప్రేరేపించబడుచున్న వారిని గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి జీవితాలలో నెమ్మది దయచేయండి అయ్యా. నాయన వారిలో ఉన్న అపవాదిని దూరపరచండి అయ్యా. అపవాది క్రియలన్నీ లయపరచండి అయ్యా. అపవాది బంధకాల నుంచి వారికి విడుదల దయచేయండి నా ప్రభువా. అటువంటి నిర్ణయాలు ఎవరు తీసుకోకుండా మీరే సహాయం చేయండి నా ప్రభువా. ఆ విధముగా ఎంతోమంది చనిపోతున్నారు నా ప్రభువా. ఆ కుటుంబాలకు నా ప్రభువా ఓదార్పునివ్వండి, ధైర్యాన్ని ఇవ్వండి నా ప్రభువా. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా, మీరే సహాయం చేయండి తండ్రి. ఈ లోకములో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి దేవా. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా.
ఎంతోమంది అమాయకులు అభాగ్యులు బలైపోతున్నారు తండ్రి. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టండి నా ప్రభువా. చిన్న బిడ్డలు, యవ్వన బిడ్డలు ఎంతోమంది ప్రభువా అత్యాచారాలకు గురి అయి మరణిస్తున్నారయ్యా. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా సహాయం చేయండి అయ్యా. అపవాదిని దూరపరచు నాయన, అపవాది క్రియలన్నీ లయపరచండి నా ప్రభువా. దుష్టుని దూరపరచండి నాయన. ప్రతి ఒక్కరి చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచండి నా ప్రభువా. ఎంతోమంది బిడ్డలను పోగొట్టుకుని నా ప్రభువా కుటుంబాలలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. దుఃఖములో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నీ ఓదార్పుని దయచేయండి నా ప్రభువా. మీరు ధైర్యపరచండి, బలపరచండి దేవా. అటువంటి పరిస్థితులు ఎవరికి కూడా సంభవించకుండా మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా. ప్రభుత్వాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన మంచి ప్రభుత్వాలు ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. ప్రతి రాష్ట్రాన్ని, దేశాన్ని పరిపాలించే ప్రధానుల్లోనూ మంత్రుల్లోనూ మీరుండండి నా ప్రభువా. నీ గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి దేవా. సహాయం చేయండి అయ్యా. ప్రభుత్వాల ద్వారా ఎవరికి ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా నన్ను న్యాయమైన పరిపాలన ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా. నిన్ను స్తుతించటానికి, నిన్ను ఆరాధించటానికి ప్రభువా నీ బిడ్డలకు ఎటువంటి ఆటంకాలు లేకుండా మీరే సహాయం చేసి నా ప్రభువా మీరే కృప చూపమని అడుగుచున్నానయ్యా. ప్రభుత్వాలతో మీరు మాట్లాడండి, అధికారులతో మీరు మాట్లాడండి ప్రభువా. మీరే సహాయం చేసి నా ప్రభువా నాయన నీ న్యాయమైన పరిపాలన ప్రతి ఒక్కరికి అందించండి దేవా. మీరే సహాయం చేయండి అయ్యా. నీ కృప చూపండి తండ్రి, నీ దయ చూపండి దేవా. సహాయం చేయండి దేవా. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారు చేసే పనుల్లో తోడై ఉండండి ప్రభువా. ఆ కుటుంబాలను దీవించండి. వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చమని నేను వేడుకుంటున్నానయ్యా. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క హృదయాలను తెరవండి ప్రభువా. వారిలో ఉన్నటువంటి పాపాలను విడిచిపెట్టి ప్రభువా నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా. అజ్ఞాన కాలంలో అయితే నువ్వు చూసి చూడనట్టుగా వదిలివేసావు తండ్రి. ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందాలని నీవు ఎదురు చూస్తున్నావు నా ప్రభువా. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి అయ్యా. వారి యొక్క హృదయాలను తెరవండి నా ప్రభువా. ఎవరు ఏ పాపమనే బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో తండ్రి, ఆ పాపముల నుంచి వారికి విడుదల దయచేయమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి. విగ్రహారాధకుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారితో మీరు మాట్లాడండి నా ప్రభువా. నీవు నిజమైన దేవుడివని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకునే భాగ్యాన్ని దయచేయండి నా ప్రభువా. రక్షణ పొందటానికి ఆలస్యం చేస్తున్న బిడ్డలతో మీరు మాట్లాడండి నాయన. వారి యొక్క హృదయాలను ప్రేరేపించండి నా ప్రభువా. నాయన నమ్మి బాప్తిసం పొంది నీలో ముందుకు సాగే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి దేవానికి స్తోత్రములయ్యా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని కూడా ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి అయ్యా. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనంటున్నావు ప్రభువా.
నీవు మాత్రమే స్వస్థపరిచే దేవుడివయ్యా. నీ స్వస్థతను ప్రతి ఒక్కరికి దయచేయండి నాయన. చెప్పుకోలేని వ్యాధుల చేత, భయంకరమైన వ్యాధుల చేత బాధపడుచున్న వారు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. వారికి తగిన రీతిగా వైద్యం చేయించుకోలేని స్థితిలో ఎంతోమంది ఉన్నారు ప్రభువా. వారికి కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించండి నాయన. ప్రతి ఒక్కరి పట్ల నీ గొప్ప కార్యాలు జరిగించండి. భయంకరమైన వ్యాధుల నుంచి ప్రతి ఒక్కరిని కూడా దూరపరచండి నాయన. వైద్యం చేసే డాక్టర్లు మీరు ఉండండి ప్రభువా. ఏ విధముగా వైద్యం చేయాలో ఆ విధముగా చేసే జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. వారికి కూడా మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. నీలో బలపరచండి, స్థిరపరచండి దేవానికి స్తోత్రములు తండ్రి. నాయన ప్రతి రోగిని కూడా మీరు దర్శించండి ప్రభువా. మీరు ముట్టండి తండ్రి. హిజ్కియాను దర్శించి ముట్టి బాగు చేసిన దేవా, నీ బిడ్డలందరినీ కూడా ముట్టి బాగు చేసి స్వస్థపరచండి, నీలో ముందుకు సాగించండి తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా. నీ సేవ చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారు చేసే పరిచర్యలను దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. రేడియోల ద్వారా, టీవీల ద్వారా, కడపత్రికల ద్వారా, బహిరంగ సభల ద్వారా తండ్రి అనేక రీతిలుగా నీ సువార్తను ప్రకటిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించండి అయ్యా. నీలో నమ్మకముగా నీ సువార్తను ప్రకటించి అనేక మంది ఆత్మలను రక్షించుకునే జ్ఞానాన్ని వారికి దయచేయండి ప్రభువా. జ్ఞానము గల వారు ఇతరులను రక్షించుదురంటున్నారు ప్రభువా. అటువంటి నీ పరలోకపు జ్ఞానము చేత ప్రతి ఒక్కరిని కూడా నింపి నడిపించుకుని దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. విశ్వాసులను బలపరచండి, స్థిరపరచండి దేవానికి స్తోత్రాలు. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. నేను నీ నుంచి తొలగిపోకుండా కాపాడండి తండ్రి. ప్రపంచవ్యాప్తముగా తండ్రి క్రైస్తవులపై జరుగుతున్న దాడులను మీరు ఆపండి తండ్రి. నీ బిడ్డలందరినీ కూడా మీరు కాపాడండి ప్రభువా. నీ సజీవమైన రెక్కల చాటున ప్రతి ఒక్కరిని కూడా కాపాడమని, భద్రపరచమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవా, సహాయం చేయండి అయ్యా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీ బిడ్డలందరినీ కూడా కాపాడు ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి దేవా. నీకే స్తోత్రములయ్యా. ఉగ్రవాదులతో మీరు మాట్లాడండి తండ్రి. వారి బ్రతుకుల్ని మీరు మార్చండి దేవా. వారి జీవితాలను మీరు సరిచేయండి తండ్రి. ఉన్మాదులతో మీరు మాట్లాడండి తండ్రి. వారి బ్రతుకుల్ని మీరు మార్చండి అయ్యా. వారి జీవితాలను మీరే సరిచేసి నడిపించండి తండ్రి. ప్రతి ఒక్కరి పట్ల నీ ఘనమైన కార్యాలు జరిగించి దేవానికి స్తోత్రాలు నాయన. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరి ప్రయాణంలో మీరే తోడుగా నీడగా ఉండి నడిపించండి తండ్రి. దినదినము కూడా ఎన్నో ప్రమాదాలు కలుగుచున్నాయి తండ్రి. వాటి నుంచి మీరు తప్పించండి నాయన. రోడ్ల ప్రమాదాల నుంచి తప్పించండి, కాపాడండి నాయన. వాహనాలు నడుపుచున్న ప్రతి ఒక్కరిలో కూడా మీరే ఉండి నా ప్రభువా, నీ సమయోచితమైన జ్ఞానము చేత ప్రతి ఒక్కరిని నింపి నడిపించుకోండి దేవా. ఎవరికి ఎటువంటి ప్రమాదాలు సంభవించకుండా సహాయం చేయండి. దినదినము కూడా నీ కాపుదల, నీ భద్రత దయచేయండి తండ్రి. నీకు స్తోత్రములయ్యా. అగ్ని ప్రమాదాల నుంచి తప్పించండి నాయన.
నాయన అగ్ని ప్రమాదాల ద్వారా ఎవరికి ఎటువంటి నష్టం సంభవించకుండా మీరే సహాయం చేయండి నా ప్రభువా. జల ప్రమాదాల నుంచి మీరు తప్పించండి, కాపాడండి తండ్రి. దాని ద్వారా ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం సంభవించకుండా మీరే సహాయం చేసి నడిపించండి దేవా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నీ గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. వ్యవసాయం చేస్తున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఆరోగ్యం, బలము, శక్తిని దయచేసి వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి నా ప్రభువా. మా జీవనోపాధికి అవసరమైనటువంటి ఆహారాన్ని వారు పండించుచుండగా నా ప్రభువా మీరే సహాయం చేసి నడిపించండి తండ్రి. నాయన ప్రతి ఒక్కరు కూడా సమృద్ధి అయిన ఆహారాన్ని దయచేయండి నాయన. ఎటువంటి కరువులు సంభవించకుండా నా ప్రభువా, ఎటువంటి పంట నష్టాలు కలగకుండా తండ్రి మీరే సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. వ్యాపారాలు చేస్తున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలించటానికి మీరే కృప చూపండి తండ్రి. వారి యొక్క వ్యాపారాల్లో అభివృద్ధి దయచేయండి తండ్రి. వారి ప్రతి అవసరతను కూడా తీర్చమని నేను అడుగుచున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా. అప్పుల్లో ఉన్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అప్పులన్నీ కూడా తీరిపోవటానికి మార్గాలను మీరు సరళం చేయండి నా ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి అయ్యా. వారి జీవితాలలో నెమ్మది దయచేయండి ప్రభువా. నీ గొప్ప కార్యాలు జరిగించండి తండ్రి. నీకే స్తోత్రములు నా ప్రభువా. గృహాలు కట్టుకుంటున్న వారికి మీరే సహాయం చేయండి నా ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి నా ప్రభువా. గృహాలు లేక బాధపడుచున్న వారికి మీరే కృప చూపండి. కావలసిన ధన సహాయాన్ని మీరు అందించి ప్రభువా చక్కని గృహాలు ప్రతి ఒక్కరికి కూడా మీరే అనుగ్రహించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. కష్టాల్లో ఉన్న వారి కష్టాల నుంచి విడిపించండి అయ్యా. సమస్యలో ఉన్న వారి సమస్యల నుంచి తప్పించండి, కాపాడండి ప్రభువా. ప్రతి ఒక్కరి పట్ల నీ కృపను దయచేయండి తండ్రి. సహాయం చేయండి అయ్యా. ప్రార్థన అవసరతలు కోరినటువంటి ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామములో తీర్చండి నా ప్రభువా. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ తండ్రి, వారి సమస్యలు, వారి బాధలు, కష్టాలు ఏమైనప్పటికీ తండ్రి వాటి నుంచి విడిపించి మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను ప్రభువా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. నీలో బలపరచండి, స్థిరపరచండి నాయన. వారి ప్రతి అవసరతను నా ప్రభువా నీ నామములో తీర్చమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు నా ప్రభువా. నేను దినదినము కూడా నా ప్రభువా ప్రతి ఒక్కరి నిమిత్తం భారము కలిగి నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను నాకు దయచేయండి నా ప్రభువా. నేను చేసిన ప్రార్థన వ్యర్థపరచొద్దు, తృణీకరించొద్దు నాయన. ప్రతి ఒక్కరి పట్ల నీ గొప్ప కార్యాలు జరిగించండి ప్రభువా. నన్ను బలపరచండి, స్థిరపరచండి నాయన. మా ప్రతి అవసరతను ఎరిగిన దేవుడు తండ్రి, మా కుటుంబ అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చమని అడుగుచున్నాను తండ్రి. నీ రాజ్యం నీ నీతిని వెతకమంటున్నారయ్యా. మాకు కావలసింది ప్రతిదీ కూడా అనుగ్రహిస్తానని నువ్వు వాగ్దానం చేస్తున్నావు తండ్రి. నువ్వు చెప్పిన మాట ప్రకారముగా నడుచుకుని తండ్రి నిత్యము కూడా నీ రాజ్యం నీ నీతిని వెతికి ప్రభువా మాకు కావలసింది ప్రతిదీ కూడా పొందుకునే భాగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. నీ గొప్ప కార్యాలు తండ్రి మా పట్ల ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి తండ్రి. నాయన మీరే సహాయం చేయండి నా ప్రభువా.
ఈ దినమున నేను చేసిన ప్రార్థన నా ప్రభువా నీ సన్నిధికి చేర్చుకొని తండ్రి, ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభువా నన్ను నీ మేలుల చేత తృప్తిపరచండి. నీ పరలోకపు దీవెనల ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి దయచేసి తండ్రి, నీ నామానికి మహిమ తెచ్చుకుని త్వరలో మా కొరకు రానయ్యున్నటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ ప్రార్థన ద్వారా మీరు బలపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మను మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.